Welcome to my channel. ఇంకొక వారం రోజుల్లో APPSC Group 2 main exam జరుగుతుంది. యాక్చువల్గా APPSC Group 2 పేపర్ 2లో భాగంగా ఉన్న ఎకనామిక్ సంబంధించి లేటెస్ట్ ఎకనామిక్ టాపిక్స్ కవర్ చేస్తూ మన ఛానల్ నుంచి 800 MCQsని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే చాలామంది ఏంటంటే టైం దగ్గర ఉంది కదా సార్, మాకు రేటు తగ్గించండి అని చెప్పేసి అన్నారు. దాంట్లో భాగంగా ఇంక వారం రోజులే ఉంది కాబట్టి అందరికీ ఇది రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో మొత్తం 50% డిస్కౌంట్ ఇస్తూ ఇప్పటి వరకు 200 రూపీస్ ఈ పీడిఎఫ్ని కేవలం 100 రూపాయలకే అందజేస్తున్నాము. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా వాట్సాప్ నెంబర్ 8639987796కి నెంబరు మెసేజ్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవి 100 రూపాయలు, ఇప్పటి వరకు 200 రూపీస్ని 100 రూపీస్కి ఇస్తున్నాము. ఇది ఖచ్చితంగా ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి ఎకనామిక్ టాపిక్స్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ పీడిఎఫ్ వచ్చి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఈ పీడిఎఫ్లో స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్కి సంబంధించి 250 క్వశ్చన్స్, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన అన్ని శ్వేతపత్రాలకు సంబంధించి 100 MCQs, అలాగే ఏపీ సామాజిక ఆర్థిక సర్వే నుంచి, అలాగే ఏపీ బడ్జెట్ 2024-25 నుంచి, అలాగే ముఖ్యమైన పథకాలు, అలాగే ఏపీ కరెంట్ అఫైర్స్ నుంచి 150 క్వశ్చన్స్, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన కొత్త పాలసీల నుంచి 100 క్వశ్చన్స్, అలాగే యూనియన్ బడ్జెట్ 2025-26, అలాగే ఇండియన్ ఎకనామిక్ సర్వే 2024-25 నుంచి 100 MCQs, అలాగే 2024 current affairs related economy topic సంబంధించి 100 MCQs, మొత్తం 800 MCQs అయితే దీంట్లో కవర్ చేయడం జరుగుతుంది. ఈ MCQs కూడా లేటెస్ట్ ట్రెండ్, లేటెస్ట్ ఫార్మెట్లోనే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అయితే ఇస్తాము. డైరెక్ట్ క్వశ్చన్స్ కాదు, స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి మీరు వాట్సాప్ చేస్తే వాట్సాప్లోనే అమౌంట్ మేము ఫోన్పే నెంబర్ ఇస్తాం. ఆ ఫోన్పే నెంబర్కి 100 రూపీస్ పంపిస్తే కనుక మీకు పీడిఎఫ్ వెంటనే వాట్సాప్లోనే పంపించడం జరుగుతుంది. వితిన్ సెకండ్స్లో మీకు పేమెంట్ చేసిన వితిన్ సెకండ్స్లో మీకు పీడిఎఫ్ అయితే వాట్సాప్ చేయడం జరుగుతుంది అనమాట. అలాగే దీంట్లో శాంపిల్స్ అడుగుతున్నారు కదా చాలామంది. ఇది వచ్చి స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్కి సంబంధించి 250 క్వశ్చన్స్ అనమాట. మొత్తం 155 పేజీలో పీడిఎఫ్ ఉంటుంది. ఇది తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో కూడా ఈ 250 MCQs అయితే ఉంటాయి. మొత్తం MCQs తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. అలాగే ఇది ఏపీ స్టేట్కి సంబంధించి నూతన పాలసీస్, ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన కొత్త పాలసీలకు సంబంధించిన పీడిఎఫ్ ఇది. ఇది కూడా ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో ఉంటుంది. అలాగే వైట్ పేపర్స్కి సంబంధించి MCQs, ఇవి కూడా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అనమాట. డైరెక్ట్ క్వశ్చన్స్ ఎక్కడ ఉండవు. డైరెక్ట్ మనకి స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఏదైతే శ్వేతపత్రాలు 7 శ్వేతపత్రాలు ఉన్నాయో వాటి నుంచి 100 MCQs తయారు చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్లో విడుదల చేసిన సర్వే, అలాగే బడ్జెట్, అలాగే సూపర్ 6 రిలేటెడ్ క్వశ్చన్స్, అలాగే స్కీమ్స్కి సంబంధించిన క్వశ్చన్స్, అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ మొత్తం 150 ఇవ్వడం జరిగింది. ఇవి కూడా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది హై క్వాలిటీ PDF అయితే ప్రొవైడ్ చేస్తాం, మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు కూడా ఇవి వీటిని. అలాగే Indian budget latest Indian survey నుంచి 100 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇవి ముఖ్యంగా తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో రెండు భాషల్లో కూడా మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబరు ఒకసారి రాసుకోండి, 8639987796 అనమాట. కేవలం 100 రూపాయలకే ఇదైతే ప్రొవైడ్ చేస్తున్నాము. Thank you very much. Thank you friends.